మన వేల్పూర్ గ్రామ వాస్తవ్యులు అశోక్ అన్న, మనమందరం ముద్దుగా అబ్బాస్ అన్న అని పిలుచుకుంటాము. అన్నగారు డాన్స్ మాస్టర్ అని కూడా మనం అందరం పిలుచుకుంటాము. తన యొక్క అకాల మరణానికి చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరితోటి కలివిడిగా తిరిగి ఊరిలో అందరినీ ప్రేమగా పలకరించేవాడు. అకస్మాత్తుగా తను మరణించడం వలన మనకు అందరికీ బాధగా ఉంది. ఈరోజు మా బ్యాచ్ SSC 2004-5 భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒక సేవా సంస్థను మేము ఏర్పాటు చేసుకొని ఇటువంటి సహాయార్థులకు మేము సహాయం చేసుకుంటూ ఈరోజు మా యొక్క సేవా దృక్పథాన్ని తెలియజేస్తూ ఈరోజు మన అబ్బాస్ అన్న గారికి 20,000 ఆర్థిక సహాయాన్ని మేము అందించడం జరుగుతుంది. ఇలాగే మున్ముందు మన వేల్పూర్ గ్రామం తరపున మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము ఎవరికైనా పేదవారు కానీ, మన ఇటువంటి మన వేల్పూర్ వాస్తవ్యులు కానీ, ఎవరు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కానివ్వండి, పేదవారు ఎవరైనా కానీ మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వారికి మేము ఆర్థిక సహాయం అందిస్తాము. దీనికి ఈరోజు మా భరోసా స్వచ్ఛంద సేవా సభ్యులందరం కలిసి అశోక్ అన్న, మన అలియాస్ అబ్బాస్ అన్న గారికి ఈరోజు సహాయం చేయడానికి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.